Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన ముప్పై ఎనిమిదవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయం నుండి సమకూర్చబడినవి. కీర్తన గ్రంథంలోని ముప్పై ఒకటవ అధ్యాయాన్ని ఆధారంగా తీసుకొని ఈరోజు మనం దేవుణ్ణి మన ఆశ్రయశైలముగా, ప్రాకారముగా, రక్షకునిగా గుర్తిస్తూ ఈ స్తుతితో కూడిన ప్రార్థనను చేద్దాం. మన బాధలలో, ఇబ్బందులలో దేవుడు మన పక్షముగా ఉండి తన కృపతో, తన నీతి నిజాయితీతో మనలను కాపాడే దేవునికి మన హృదయాల నిండా స్తోత్రాలు అర్పిద్దాం. ఈ ప్రార్థన మనకు నూతన ధైర్యం, విశ్వాసం మరియు శాంతి సమాధానమును కలిగించాలని, ఈ వాక్యాలు మన జీవితంలో నెరవేరకముందే దేవుడు వీటిని నెరవేర్చుతాడని హృదయపూర్వకమైన విశ్వాసంతో మనం వీటిని పలుకుదాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నీతిమంతుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మమ్ములను నీతిమంతులుగా చేసి మమ్మలను రక్షించిన దేవా, మీకే స్తోత్రం. మిమ్మలను ఆశ్రయించే వారిని మీరు ఎన్నడూ సిగ్గుపడనిచ్చే దేవుడవు మీరు కానందులకు మీకే స్తోత్రం. మీ నీతిని బట్టి మమ్మలను రక్షించే దేవా, మీకే స్తోత్రం. దేవా, నా సమస్యల్లో నుండి నన్ను విడిపించుటకు, నన్ను రక్షించుటకు, నేను ప్రార్థించే నా ప్రార్థనకు త్వరగా సమాధానం ఇచ్చే నా సమాధానకర్త మీకే స్తోత్రం. నా ఆశ్రయశైలముగాను, నా ప్రాకారముగాను, నా ఇంటిగా మీరు ఉండే నన్ను కాపాడుతున్న, నన్ను సంరక్షిస్తున్న నా ఆశ్రయ దుర్గమా, మీకే స్తోత్రం. నా కొండ, నా కోట మీరే అయినందుకు మీకే స్తోత్రం. మీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించే మార్గమైన దేవా, మీకే స్తోత్రం. నా ఆశ్రయ దుర్గము మీరే అయినందుకు మీకే స్తోత్రం. నా శత్రువులు పన్నిన పన్నాగాల నుండి నన్ను తప్పించే దేవా, మీకే స్తోత్రం. సత్యమైన దేవా, నన్ను విమోచించే దేవుడు మీరే అని నా ఆత్మను మీకు అప్పగించే మీ అధికారంలోకి తీసుకుని వచ్చే భాగ్యమును నాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. వ్యర్థమైన దేవతలను అనుసరించు వారిని నేను వెంబడించక నా దేవుడు అయిన యెహోవా దేవుడను నేను నమ్ముకుని ఉండే విశ్వాసమును నాలో కలగజేసిన దేవా, మీకే స్తోత్రం. మీరు నా బాధను దృష్టించి ఉన్నందులకు మీకే స్తోత్రం. నా ప్రాణ బాధలను మీరు కనిపెట్టి ఉన్నందులకు మీకే స్తోత్రం. మీ కృప నాకు ఆనందమును సంతోషమును కలిగిస్తున్నందుకు మీకే స్తోత్రం. నా శత్రువుల చెరలోనికి నన్ను వెళ్ళనీయకుండా నన్ను తప్పించిన దేవా, మీకే స్తోత్రం. విశాల స్థలమును నా పాదంలో నిలబెట్టినందుకు మీకే స్తోత్రం. నేను ఇరుకున పడి ఉన్నప్పుడు నన్ను కనికరించిన దేవా యెహోవా, మీకే స్తోత్రం. విచారం వల్ల నా కన్ను క్షీణించుచున్నను, నా ప్రాణం నా దేహం క్షీణించుచున్నను నన్ను కాపాడే దేవుడుగా మీరు ఉన్నారన్న నిరీక్షణను నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. నా దోషమును బట్టి నా బలంలో నా ఎముకలు క్షీణించవలసి ఉండగా నా ప్రతి పాపమును దోషమును తుడిచివేసి పరిశుద్ధమైన మీ బిడ్డగా నన్ను నిర్మించిన మీ కృపకు మీకే స్తోత్రం. నా బలహీనతలను నా కన్నీటిలోనూ దేవుడు నాతోనే ఉన్నాడు. తన వాక్యం చేత నన్ను బలపరుస్తున్నాడు. నా ఎముకలు క్షీణించిన ఆయన నన్ను నిలవబెట్టగలడు అన్న నిరీక్షణ నాకు ఇచ్చిన ప్రభువా, మీకే స్తోత్రం. మరణమై స్మరణకు రాకున్న వాని వలె ఓటికుండ వంటి వాడినైనా నన్ను జ్ఞాపకం చేసుకునే గొప్ప దేవా, మీకే స్తోత్రం. దేవా, మీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. మీరే నా దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకే స్తోత్రం. నా కాలగతులన్నీ మీ వశంలో ఉన్నందులకు మీకే స్తోత్రం.
పాతాళమందు మృతులు మిమ్మలను స్తుతించరని క్రీస్తు యేసులో సజీవులముగా పరలోక రాజ్యములో మమ్మల్ని కూర్చుండబెట్టి సజీవుల లెక్కలో మిమ్మలను స్తుతించే భాగ్యం ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. మీ కృపచేత మీ ప్రజలమైన మమ్ములను రక్షించు దేవా మీకే స్తోత్రం. మీ భక్తుల మీద, మీ సేవకుల మీద మీ ముఖ కాంతిని ప్రకాశింపచేయు దేవా మీకే స్తోత్రం. గర్వమును అసహ్యమును కనపరచు నీతిమంతులైన మీ ప్రజల మీద అబద్ధములు పలుకు వారిని శిక్షించు దేవా మీకే స్తోత్రం. భక్తిహీనులు సిగ్గుపడినట్లు మిమ్మల్ని ప్రార్థించే వారిని సిగ్గుపడనివ్వని దేవా మీకే స్తోత్రం. దేవా, మనుషుల కపటముతో కూడిన ఉపాయములు కంటపడకుండా మీ సన్నిధిలో నన్ను దాచి ఉంచే దేవా మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారు వారి వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవ పరిచర్యలకు అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబునిచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు గారి శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.